KCR, KTR, Harish రావులపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఘాటు విమర్శలు చేశారు. కులగణనలో పాల్గొనని హరీష్, కేటీఆర్, కేసీఆర్ కు సర్వే లెక్కలు, వాటిపై మాట్లాడే అర్హత లేదన్నారు. 10 ఏళ్లు బీసీలను అణగదొక్కిన కేసీఆర్ ఇప్పుడు ఎన్నికల కోసం బీసీలపై ప్రేమ ఒలకబోస్తున్నారని మండిపడ్డారు. ఇక ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా తెలంగాణకు ఏం ప్రయోజనం లేదని చెప్పారు. ఎన్నికల్లో 8 మంది ఎంపీలను గెలిపిస్తే రాష్ట్రానికి గుండు సున్నా తీసుకొచ్చారని ఎద్దేవా చేశారు. 10 ఏళ్లలో దావోస్ ద్వారా కేటీఆర్ 25,000 కోట్ల పెట్టుబడులు కూడా తీసుకురాలేదన్నారు. కానీ ఏడాదిలో రేవంత్ రెడ్డి మొత్తం 2 లక్షలకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చారని గుర్తు చేశారు.
సర్వేలో పాల్గొనని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు అసలు సర్వే గురించి మాట్లాడే హక్కు ఎక్కడ నీకు? బీసీని అనగదొక్కిన మీరు ఇలా బీసీల గురించి మాట్లాడితే ఏ బీసీ కూడా నమ్మే పరిస్థితి లేరు. కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఏ పార్టీ గతంలో ఇవ్వలేదు, భవిష్యత్తులో ఇవ్వదు. బడ్జెట్లో ఒక రూపాయి తెచ్చిన పాపాన పోలే ఈ పార్లమెంట్ సభ్యులు. కేంద్రంలో అధికారులు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇద్దరు మంత్రులుండి కూడా చాతకానితనంతో బడ్జెట్లో ఒక్క రూపాయి మన రాష్ట్రానికి పెట్టిన పాపాన పోలే, తెచ్చిన స్థైర్యము ధైర్యం లేకుండా పోయింది మీకు. ఇవాళ మళ్ళీ మతం పేరిటనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంత గొప్పగా చెప్పుకుంటాడు కేటీఆర్, నాకు ఇంగ్లీష్ మొనగాన్ని, నేను దేశ విదేశాల్లో చదువుకొని వచ్చినా, నాకు పరిపూర్ణమైన సత్సంబంధాలు ఉన్నాయని. ఏం ఎలగబెట్టారా మీరు 10 ఏళ్లలో? 10 ఏళ్లలో మీరు తెచ్చిన విదేశీ పెట్టుబడులు 25,000 కోట్లు దాటలే. ఇలా రేవంత్ రెడ్డి గారు శ్రీధర్ బాబు నేతృత్వంలో దావోస్కి వెళ్ళినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ బృందం పోయినసారి 40,000 కోట్లు తెస్తే ఈసారి 1,82,000 కోట్లు తీసుకోగలిగినాం. అంటే 2 లక్షల దాదాపు 30,000 కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడి తీసుకొచ్చినాం. కేటీఆర్ గారు ఎక్కడ ముఖం పెట్టుకుంటారు ఇవాళ? కేసీఆర్ లాగా అబద్ధపు వాగ్దానాలు, అబద్ధ బూటకు వాగ్దానాలు చెప్పే అలవాటు లేదు. చెప్పిన వాగ్దానం ఏది కూడా జార విడిసే పరిస్థితి లేకుండా ఒక్కటొక్కటిగా అన్ని ఇచ్చుకుంటా పోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టో పెట్టిన విధంగా కానీ, ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ, అందులోని పలు అంశాలు కానీ తప్పకుండా ప్రజలకు చేరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటది. ఇది విజయం సాధిస్తాం.